Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో సింపుల్గా చేసుకునే egg masala curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ egg masala curry ఎందులోకైనా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ 6 ఎగ్స్ తీసుకున్నాను. 6 మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. ఇక్కడ వాటర్ వేసుకొని ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలండి ఒక 12 to 15 minutes వరకు. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఎగ్ షెల్ని మొత్తం ఇలా రిమూవ్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం రిమూవ్ చేసేసాక పక్కన ప్లేట్లో తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మెంతాకుని వేసుకోవాలండి. తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్ని. తర్వాత 4 టమాటోస్ తీసుకొని ప్యూరీ చేసుకొని వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపాక అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ అండి 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత మొత్తం ఇలా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మరొకసారి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక అర టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ కారం, half teaspoon garam masala, half teaspoon pepper powder అండి. ఇలా వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి ఈ మసాలాలన్నీ. తర్వాత 1 టీ స్పూన్ కోకోనట్ పౌడర్ వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలు మీకు గట్టిగా అనిపిస్తే 1 గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇంకా కొంచెం వాటర్ కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక 3 to 4 minutes మనం ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఇక్కడైతే పలావు అవుతుంది రైస్. ఇక్కడ ఆయిల్ పైన సపరేట్ అవుతున్నప్పుడు మరొకసారి ఇలా మిక్స్ చేసుకొని ఎగ్స్ని ఇలా అయినా వేసుకోవచ్చు, లేదా మనం పీసెస్లా కట్ చేసుకున్నా వేసుకోవచ్చండి. ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఎగ్ని ఇందులోకి వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే మసాలా egg curry recipe అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేయచ్చు, చాలా బాగుంటుందండి.
లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసుకొని ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే అయిపోతుంది. ఎంతో కమ్మగా ఉండే egg masala curry అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగ తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and don't forget to subscribe. Thank you for watching. Take care. Bye. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ egg masala curry chapati, rice, roti, biryani ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. Thank you for watching.